Guntur జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా చెరుకూరి తిరుపతిరావు ఎన్నికయ్యారు. బీజేపీ పూర్వ అధ్యక్షుడు వనమా నరేంద్రపై ఆరోపణలు రావడంతో పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. ఆ తర్వాత జరిగిన సంస్థాగత ఎన్నికల్లో చెరుకూరి తిరుపతిరావును పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తూ పార్టీ అధిష్టానం ప్రకటించింది. గుంటూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుని ఎన్నిక జరిగింది. జిల్లా అధ్యక్షునిగా చెరుకూరి తిరుపతిరావును నియమిస్తున్నట్లు పార్టీ పరిశీలకులు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి మహిళా బీజేపీ కార్యకర్తలు హాజరయ్యారు. బీజేపీని జిల్లాలో బలోపేతం చేయాలని పార్టీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఉప్పలపాటి శ్రీనివాసరావు అన్నారు.
రాబోయే రోజుల్లో ఇందాక నేను చెప్పిన విధంగా రాష్ట్రంలో అలాగే జిల్లాలో పార్టీ బలోపేతానికి ఈ యొక్క కమిటీ పూర్తి సహాయక సహకారాలు చేస్తుందని మీకు అనుభవం ఉంది. మాకు విజయవాడలో కూడా రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలో ఎన్నికలు కూడా జరుపుకున్నాం. ఎన్నికలు జరిపితే కూడా కొన్ని రకాల ఇబ్బందులు కూడా తలెత్తిన మనం ఫేస్ చేస్తున్నాం. ఆ కమిటీ ఏర్పడిన తర్వాత రకరకాల సమస్యలు ఇవన్నీ కూడా చూసిన తర్వాత అఖిల భారత స్థాయి నుంచి కూడా ప్రజాస్వామ్యబద్ధంలో మెజారిటీ ఆఫ్ ఒపీనియన్ తీసుకుంటూ దాన్ని మిగతా అభ్యర్థులతో చర్చలు జరిపి ఏకగ్రీవంగా తీసుకొచ్చే ప్రక్రియ అనేక రకాలుగా కసరత్తు చేస్తున్నాం. మన గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎందుకంటే ముందుగా ఆ ప్రస్తావన చేసి చివరిలో నేను ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో రాజకీయాల్లో మన ప్రాంతం చాలా ఇంపార్టెంట్ ఉన్నది. అందరూ కూడా నేను గతంలో కూడా మన జిల్లా సమావేశాలు కూడా చెప్పుకున్నా. మీరందరి యొక్క కృషి రాష్ట్రంలో గతంలో మన సమావేశాల్లో మాట్లాడుకున్న దానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది, మీరు గమనించుంటారు. ఈ రోజున మనం అధికారంలో ఉన్నాం. రాష్ట్రంలో మూడు ఎంపీలు, ఎనిమిది మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వంలో మన భాగస్వామ్యం. ఇటువంటి పరిస్థితుల్లో గతంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన సందర్భం, కానీ ఈ రోజున ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేని సందర్భం, పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో కూడా మన పార్టీని రాబోయే రోజుల్లో శక్తివంతంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏది జరిగిన రాష్ట్రంలో ఏ యాక్టివిటీ జరిగినా మన కృష్ణా గుంటూరు జరిగిన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం ఉంటాయి. మీరు ఒప్పుకున్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే రాజధాని మన జిల్లాలో ఉంది. మన జిల్లా నాయకత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రభావం మిగతా రాజకీయ పార్టీల మీద ఉంటాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల మీద, పార్టీ మీద కూడా ఉంటుంది. కానీ అటువంటి పరిస్థితుల్లో నుంచి ఉన్న వాతావరణంలో కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం, మిగతా ఏ రాజకీయ ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఎదగటానికే అవకాశం లేకుండా చేయాలని చూస్తాయి. వాళ్ళ యొక్క ఆలోచన అలాగే. అటువంటి పరిస్థితుల నుంచి కూడా భారతీయ జనతా పార్టీని మన ఈ ప్రాంతంలో బలోపేతం చేయాలా, రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలంటే మన జిల్లా నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వాతావరణంలో కూడా ప్రజల్ని మన వైపు తిప్పుకొని మనం పెరగవలసిన అవసరం ఉంది.
చెరుకూరి తిరుపతిరావు పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. కడప జిల్లాలో రెండేళ్ల పాటు ప్రచారకగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. అనూహ్యంగా జిల్లా అధ్యక్షునిగా తిరుపతిరావు పేరు తెరపైకి వచ్చింది. ఈ సందర్భంగా పార్టీ కార్యక్రమానికి వచ్చిన పలువురు తిరుపతిరావును శాలువా కప్పి ఘనంగా సత్కరించారు.
అభినందనలు తెలియజేస్తూ.
ఈ సందర్భంగా తిరుపతిరావు మాట్లాడుతూ వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో ఇరవై సీట్లు అడుగుతామని ఆయన చెప్పారు. జిల్లాలో బీజేపీని పటిష్టవంతంగా తయారు చేస్తానని, అందుకు ప్రతి ఒక్కరూ సహకారం ఇవ్వాలని ఆయన కోరారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసి, అలాగే కార్పొరేషన్లు అయితే కార్పొరేటర్లుగా, అలాగే గ్రామాల్లో అయితే సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా అందరం కూడా మన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మన యొక్క బలాన్ని సూచించి మనం ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడతారని చెప్పి, అలాగే మనం ఎంతైతే కష్టపడతామో అంత బలం ఉంటుంది మనకి. మనం ఎప్పుడైనా సరే ఒక యూనిట్గా వెళ్ళినప్పుడు మాత్రమే అవతల పార్టీ వాళ్ళు కూడా మన కూటమిలో ఉండే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళు గుర్తిస్తారు మనల్ని. మనం ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక యూనిట్గా అందరినీ కలుపుకొని పనిచేస్తా అని చెప్పి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.